Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Harsh Mander ఈయన మాజీ ఐఏఎస్ అధికారి, మానవ హక్కుల యాక్టివిస్ట్. అంతేకాదు Centre for Equality and Inclusion C E Q U I N అధ్యక్షుడు. ఈయనకు పాపం రోహింగ్యాల మీద మస్తు ప్రేమ ఉంది. రోహింగ్యాల హక్కుల గురించి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండు, habeas corpus petition వేసిండు. దేశంలో రోహింగ్యాలు అదృశ్యమైపోతారు, అయ్య బాబోయ్ దేశానికి నష్టం జరుగుతుంది అని. ఢిల్లీ పోలీసులు మే రెండు వేల ఇరవై ఐదులో ఐదు మంది రోహింగ్యాలను, ముఖ్యంగా మహిళలు, పిల్లలు అరెస్టు చేసి వారి అదృశ్యతకు కారణమైందని, వారిని అక్రమంగా డిపోర్టు చేయడం లేదా చట్టవిరుద్ధంగా నిర్బంధించడం జరిగిందని ఆరోపించిండు. ఇక ఇది సుప్రీంకోర్టులో విచారణ స్టార్ట్ అయింది. బా, సుప్రీంకోర్టు జడ్జిలు నిలబెట్టి కడిగేసిండ్రు. అక్రమంగా ప్రవేశించిన చొరబాటుదారులకు రెడ్ కార్పెట్ వేసి welcome చెప్పాలా? అక్రమంగా దేశంలోకి వచ్చి తర్వాత ఇక్కడ లాభాలు సౌకర్యాలు పొంది ఈడుంటున్న వాళ్ళకు అవన్నీ కల్పించాలా? ఏం మాట్లాడుతున్నావు అని ప్రశ్నించిండ్రు. గతంలో కూడా సుప్రీంకోర్టు రోహింగ్యాల కేసులపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. భారత్ పంతొమ్మిది వందల యాభై ఒకటి యుఎన్ రెఫ్యూజీ కన్వెన్షన్కు సంతకర్త కాదు కాబట్టి కోర్టు ఈ రోహింగ్యాలను కాందీశికులుగా కాకుండా అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిగా పరిగణించి జాతీయ భద్రతా కారణాలకు ప్రాధాన్యతనిచ్చింది. భారత ప్రభుత్వం రోహింగ్యాలను అధికారికంగా కాందిశికులుగా ప్రకటించలేదని, వారిని అక్రమ చొరబాట్లదారులుగా చూస్తున్నందున డిపోర్టేషన్కి అడ్డుకట్టలు లేవని స్పష్టం చేసింది. ఉత్తర భారత సరిహద్దుల సున్నితత్వాన్ని, జాతీయ భద్రతా ప్రమాదాలను ఈ సందర్భంగా పేర్కొంది. మే రెండు వేల ఇరవై ఐదులో మరో కేసులో ఢిల్లీలోని రోహింగ్యాల డిపోర్టేషన్ని ఆపమని కోరిన పిటిషన్ని తిరస్కరించి భారత్లో నివసించే హక్కు భారత పౌరులకు మాత్రమే అని, వారిపై ఫారినర్స్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవాలి, రోహింగ్యాలు ఫారినర్స్గా తేలితే వారిని చట్ట ప్రకారం డిపోర్ట్ చేయాలని యుఎన్హెచ్ఆర్ కార్డులను గుర్తించకుండా జాతీయ భద్రతా ఆందోళనను ప్రాధాన్యతగా చేసుకుంది. భారత్ ధర్మశాల కాదు, ప్రతి దేశం నుంచి శరణార్థులను స్వీకరించలేమని మరో సందర్భంలో వ్యాఖ్యానించింది. రోహింగ్యాలకు భారత పౌరులకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులు వర్తింపజేసి వారి కేసులు పరిశీలించాలని ఈ పిలివేసిన హర్షమందిర్ అనేవాడు ఎవరో తెలుసా? మన్మోహన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన్మోహన్కి సలహాలు ఇవ్వడానికని సోనియా గాంధీ అధ్యక్షతన నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అని పెట్టి మన్మోహన్ క్యాబినెట్ మీద సూపర్ క్యాబినెట్ పెట్టారు. మన్మోహన్ ప్రభుత్వం ఏం చేయాలో ఈ కౌన్సిల్ సభ్యులు చెప్పేవారు. ఈ కౌన్సిల్ నిండా నక్సల్ సానుభూతి పరులు, వామపక్ష భావజాలం వారు, రోహింగ్యాల బంగ్లాదేశ్ అక్రమ వలసదారుల మద్దతుదారులు, ముంబై పేలుళ్ల కసబ్కి క్షమాభిక్ష పెట్టాలని కోరే వాళ్ళే ఉన్నారు. ఆ కౌన్సిల్లో హర్షమందర్ కూడా ఒక సభ్యుడు. ఇటువంటి వాళ్ళందరికీ ప్రభుత్వంలో చోటు కల్పించింది సోనియా గాంధీ. ఇక అలాంటి మూర్ఖుడు ఈరోజు భారతదేశంలో జరుగుతున్న ఉగ్రదాడుల గురించి లేదా భారతదేశంలో నలిగిపోతున్న లవ్ జిహాద్కి గురైన హిందూ అమ్మాయిల గురించి మాట్లాడడానికి రాదు. కానీ సంఘాలు అని పెట్టుకొని రోహింగ్యాల మీద కపట ప్రేమ నటిస్తూ ఛీ విలువలు దిగజార్చుకుంటున్నారు. ఇది నేను కాదు, సుప్రీంకోర్టు గూబ గుయ్యమనిపించేలాగా అడిగి చెప్పింది. మరి మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ చాలా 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 అవసరం అండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.